బాబు గారు, ఒక విషయము, మీరు అన్నట్టు సినిమాలను నమ్మకూడదు, సినిమాలు అంటే ఓకే, ఇదంతవరకు బాగుంది.
ఆ!
కానీ అదే సినిమాలకు సంబంధించినటువంటి ఒక పైరసీ జరిగినటువంటి ibomma ravi సినిమాలని, పేదోడి సినిమాలని, పెద్దోడి సినిమాలని పేదోళ్ళకి ఫ్రీగా ఇచ్చినట్లు ibomma ravi చేసినటువంటి ఏదైతే ఉందో పేదోళ్ళు వ్యతిరేకిస్తున్నారు, పెద్దవాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కానీ పేదోళ్ళు అతని దేవునిలాగా హీరో, ibomma ravi హీరో. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఐబొమ్మ రవికి ఉన్నటువంటి క్రేజీ అంతా ఇంత కాదు. అది సినిమాల ప్రభావం కాదంటారా Babu Gogineni గారు?
తప్పకుండా అండి. ఈ సినిమా వ్యసనము, వేలం వెర్రి కారణమే. రెండోది సినిమా దాన్ని ఇండస్ట్రీ అంటారండి. అది సినిమా రంగం. టెక్నికల్‌గా అది ఇండస్ట్రీ కాదు. ఇండస్ట్రీ అయితే దాంట్లో పనిచేసే వాళ్ళందరికీ పర్మనెంట్ ఉద్యోగాలొస్తాయి. వాళ్ళకి వర్క్ అవర్స్ ఉంటాయి.
Yes
7 గంటలు, 8 గంటలు బ్రేక్ ఉండాలి. వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ ఉంటది. అదేమీ లేకుండా నడుపుతున్నారండి. వాళ్ళు వాళ్ళు డబ్బులు చేసుకోవటానికి ఈ వ్యాపార పద్ధతిని అవలంబిస్తున్నారండి. దానికి ఇండస్ట్రీ కాదు కాబట్టి బ్యాంకులు లోన్ ఇవ్వరు కాబట్టి రియల్ ఎస్టేట్ వాళ్ళు, మాఫియా వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకుంటున్నారండి. డీ గ్యాంగ్ ఇది ఫండ్ చేయని బాలీవుడ్ సినిమాలు ఉన్నాయా? లేవు కదా! అది హిందూ అయినా, ముస్లిం అయినా వాళ్ళు తెచ్చుకునేది డీ గ్యాంగ్ నుంచే కదా!
yes
so first మీరు దాన్ని నిజంగా ఇండస్ట్రీ చేయండి. చేస్తే దానికి రూల్స్, రెగ్యులేషన్స్, ఫైనాన్సింగ్ క్లారిటీ వస్తది. రెండోది, నేను 400 కోట్లు పెట్టి సినిమా తీశానని అక్కడ 50 కోట్ల మాల్ కూడా కనపడకుండా ఉంటది. ఎందుకంటున్నారంటారు? వేరే బ్లాక్ మనీని మార్చుకోవటానికి ఖర్చులు చూపించటానికి ఇదిగో నేను 400 కోట్లు ఖర్చు పెట్టాను అంటారండి. నేను బాగా నష్టపోయాను అంటారండి. ఎట్లా నష్టపోతావు నువ్వు? సినిమా రిలీజ్ కాకముందే నువ్వు డిస్ట్రిబ్యూటర్స్‌కి అమ్మేశావు. సో అబద్ధాలు చెప్పి మాట్లాడుతున్నారు. ఇది అట్లా ఉంచండి. అంటే మీకు అర్థమైంది కదా!
yes yes exact
cinema వాళ్ళంటే నాకంత ప్రేమ ఏమీ లేదు.
yes.
నా భార్య హీరోయిన్‌గా నటించింది. నాకు సినిమా వాళ్ళతో చాలా పరిచయాలున్నాయి. నేను ఓకే. నా భార్య పెళ్ళైనాక నటించింది. మామూలుగా పెళ్లి కాని వాళ్ళకే స్థానాలు అక్కడ ఉండేది.
ఏ ఏ ఏ ఆ సినిమా పేర్లు సార్?
ఆ బ్యాడ్ ఎంఎస్ రెడ్డి గారు తీశారండి 'అందం' cinema.
Sir sir
But the main point is this.
sir
నేను సినిమా రివ్యూస్ రాసేవాడిని. సినిమాని కళగా చూసి రివ్యూస్ రాసుకోవచ్చు. రాజమౌళి తీసేది మాస్ కన్జంప్షన్ కోసం అని నేను అనుకుంటున్నా. ఒకటే ఒక సినిమా చూశాను నేను ఆయనది. ట్రిపుల్ ఆర్ చూశాను. నేను టికెట్ కొనుక్కుని చూశాను. ఐబొమ్మలో చూడలేదు. ఇక్కడ అందరూ ఐబొమ్మలోనే చూస్తా ఉన్నారు ఆస్ట్రేలియాలో.
sir
ఎందుకు అనంటే వాళ్ళ మీద నాకు ఎంత ఎంత వ్యతిరేకత ఉన్నా, లేదు అయిష్టంగా నేను మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి హక్కులుంటాయి.
ఇప్పుడు అది రాజమౌళి కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఓ సినిమాని కాపీ చేసి తీశారనుకోండి. చిరంజీవి సినిమాలు చాలా కూడా రీమేకులు అని చెప్తున్నారు. వీళ్ళందరూ ఈ సినిమాలకి రీమేక్ కానీ ఇంకెక్కడి నుంచో తెచ్చుకుని, ఏదో దొంగ అనే సినిమా ఉంటదండి.
సార్.
ఆ సినిమా స్టోరీ అంతా దొంగతనం చేసిందేనంట.
<laughs>
ఇప్పుడు చిరంజీవి గారి సినిమా.
సార్.
ఇప్పుడు ఈ సినిమా నువ్వు తీసినప్పుడు వాళ్ళకి thanks చెప్పావా? ఎక్నాలెడ్జ్ చేసావా? ఇప్పుడు నువ్వు ఎంతసేపు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటున్నావు కదా! ఒరిజినల్ సినిమా తీసిన వాడికి హక్కులు ఉంటాయి కదా! అవి నువ్వు దొంగతనంగా తీసేస్తే అది వాళ్ళ హక్కులు నువ్వు గౌరవించినట్టు అవుతుందా? కాదు కదా! కానీ నువ్వు ఎక్కడి నుంచైనా అప్పు తెచ్చుకున్నా, అరువు తెచ్చుకున్నా, నువ్వు సినిమా తీసావు, ఓ 1000 మంది కష్టపడ్డారు. ఈ రవి అనే అతను పోలీసులు చెప్పింది నిజమే అయితే అతను దొంగ. ఇప్పుడు వీళ్ళ మీద మన కోపం ఉందని దొంగల్ని సపోర్ట్ చేయకూడదు కదా! ఇప్పుడు వాళ్ళు కష్టపడి ఓ పని చేశారు. మీకు ఇష్టం లేకపోతే చూడొద్దు, నేను చూడను చెప్పాను కదా! ఇప్పుడు వాళ్ళనేదో నేను పనిష్ చేయాలి అని ఈ బికారీగాళ్ళు ఉన్నారు చూడండి, ఒట్టిగా చూడటానికి అలవాటైన వాళ్ళని మనం సపోర్ట్ చేయకూడదు. ఇప్పుడు ఒక రెస్టారెంట్కి వెళ్తారండి. రెస్టారెంట్కి వెళ్ళి బాగా తినేస్తారు. తినేసి నీ రేట్లు ఎక్కువ ఉన్నాయి, నేను కట్టను పో అంటే ఎట్లా ఉంటుంది? లేదు కట్టకుండా బిల్లు వచ్చే లోపల మీరు తురుమన్నారు అనుకోండి, ఎట్లా ఉంటుంది? రైలు ఎక్కుతారు, వందే భారత్ రైలే ఎక్కుతారు, టికెట్ కొనకుండా ప్రయాణం చేస్తారు. ఈ దొంగ పనులే కదండి. అట్లాగే ఇది కూడా.
ఎందుకు?
నేను ప్రత్యేకంగా నేను యూకేలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఆస్ట్రేలియాలో కానీ నేను గమనిస్తుంది ఏంటంటే, బాగా డబ్బులున్న వాళ్ళు, ధనవంతులు, ఈ సినిమాకి డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు కూడా ఐబొమ్మలో చూస్తున్నారండి.